ఆయన నియోజకవర్గంలో యాక్టివ్గా ఉంటారు.
అండి, ఎవ్వడు కుటుంబాన్ని వదులుకోవాలని అనుకోడండి.
ఈ ఈ ప్రశ్నకి సమాధానం చెప్పండి. మైనింగ్లు చేసుకుంటూ రాజకీయాలు చేస్తూ ప్రజల సమస్యల మీద పోరాడే వ్యక్తి మీరు కూడా అన్నారు. అటువంటి వ్యక్తి ఈరోజు చీరలు మడత పెట్టుకుంటూ ఉంటున్నారు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఏ ఏం జేసీ గారు చేయట్లేదు?
దాని గురించి ఏమన్నా క్లారిటీ ఇస్తారు?
నేనేవండి, నా స్థాయి ఎంత? పెద్ద పెద్దవాళ్ళు రాజకీయ నాయకులకి టెక్స్టైల్ బిజినెస్లో ఉన్నారు.
అంటే ప్రమోషన్స్లో భాగంగా మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు కదా.
నేను చేసి చేస్తానండి, నా ఇష్టం, ప్రమోషన్ చేస్తాను, నా ఇష్టం, నా బిజినెస్ నేను చేస్తాను. ఇంకా చాలా యాడ్స్ చేస్తాను, చాలా డిజైన్స్ చేస్తాం,
అదే ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే నియోజకవర్గంలో యాక్టివ్గా ఉండే వ్యక్తి ఈరోజు ఇక్కడ ఇలా ఇలా యాడ్స్ చీరల విషయంలో చేయటం ఇదన్నా చేస్తున్నారు కదా అనేది చాలామంది మీకు సంబంధించిన వాళ్ళే వాదిస్తున్న వాదన ఇది.
ఉంటాము, చేస్తాను, బిజినెస్ అండి, నా ఇష్టం అండి. మైన్స్ అంటే ఏంటి అండి, బిజినెస్ని తక్కువ అంచనా వేసి మాట్లాడద్దు ఎప్పుడు కూడా. ఎవడో చేతగానాడు దిక్కుమాలినాడు ఎవడో మాట్లాడచ్చు. నేను మైన్ మైన్స్ చేశానంటే రాళ్ళు కొట్టుకోవటం, రాళ్ళు కొట్టుకోవడం అని కింద పదం మార్చొచ్చు దాన్ని, it's mines. దీన్ని కూడా టెక్స్టైల్ అండ్ జ్యువెలరీ, దీన్ని మేము చెయ్యాలని రంగంలోకి వచ్చాం. ఇక్కడ మడతెట్టుకోవడానికి రాలే, మడతేసేయడానికి వచ్చాను, గుర్తుంచుకోండి. ఎవడెవడైనా విమర్శించి ఇలాంటి పిచ్చి మాట్లాడితే మాత్రం చూపెడతాను కదా.
ఎలాంటి అంటే మడతేయటం అంటే ఎలా చేయగలరు అంటే లైక్
ఎన్నికి రానియండి, ఇరవై తొమ్మిది రానియండి సార్. ఇరవై తొమ్మిది వస్తే నా మడత పెట్టడం ఏంటో, నా మడత ఎలాంటి ప్రమాదాలకు దారితీస్తుందో, నేను పెట్టే మడత శ్రీకాకుళం జిల్లాలో ఎవడెవడి గుండెలు వణికిస్తాయో చూద్దాం.
ఎవరు సపోర్ట్ ఉంది దువ్వాడకి?
నేనే నేనే నాకెవ్వడొద్దు, నేనే.
ఏదో ఒక పార్టీ సపోర్ట్ అన్నా ఉండాలి. ఇప్పుడు మీ వర్గం కొంత కొంతమంది ఉంటారండి.
Srinivas is the brand, Duvvada Srinivas is the brand.
ఇక్కడ ఒక చిన్న పాయింట్, మీ వర్గం కొంతమంది ఉంటారు, ఆ కొంతమందితోనే మీరు హిస్టరీ క్రియేట్ చేయాలంటే ఎలా చేయగలరు అనేది ఒక క్వశ్చన్.
మరి పాదయాత్ర చేశాను కదా ధర్మానికి ఎగనెస్ట్గా, ఉద్యమం చేశాను కదా, నేను ఒక్కడనే కదా, ప్రజలతో, సామాన్య ప్రజలతో కలిపి చేశాను. ఎవరు లీడర్ లేడు నా వెనక, all the leaders plant support, ఒకే ఒక్క లీడర్ ప్రజల సపోర్ట్ తో థర్మల్ పవర్ ప్లాంట్ని తరిమి కొట్టాం. పాదయాత్ర ఫొటోస్ పంపిస్తా చూడండి, నేను ఒక్కడనే చేశాను against the government and Dharmana Prasad. ఇప్పుడే ఉంది నాకు, ఇప్పుడు ఎంత పని నాకు.
సో మీ ప్రత్యర్థి ధర్మాన ప్రసాదే కానీ ఇంకెవరు లేరంట.
ఎస్, ధర్మాన ప్రసాద్ అండ్ కృష్ణదాస్ వీళ్ళు ద్రోహులు, పార్టీ ద్రోహులు, వాళ్లే నా శత్రువులు.
అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు మీ ప్రత్యర్థులు కాదు, మీ సొంత పార్టీలో ఉన్న వాళ్ళే ప్రత్యర్థులు.
అచ్చెన్నాయుడు అలాగే శాశ్వత శాశ్వత అచ్చ సార్, అచ్చెన్నాయుడు నా శాశ్వత శత్రువు సార్, పర్మనెంట్.
పర్మనెంట్ ఆయన. ఓకే.
అచ్చెన్నాయుడితో చేతులు కలిపేవాడు కూడా నాకు శాశ్వత శత్రువు సార్. నా క్లారిటీగా మీరు అర్థం చేసుకోవాలి. నా శత్రువు నాకు ఒకడున్నాడు అచ్చెన్నాయుడు. ఆ అచ్చెన్నాయుడితో చేతులు కలిపాడు ధర్మాన ప్రసాద్. మరి ఇతడు శత్రువు అవుతాడా లేదా? నేను అందరి గురించి మాట్లాడలే, అందరి గురించి మాట్లాడలే.
శత్రువు శత్రువు మిత్రుడు కాబట్టి మీకు శత్రువా?
జిల్లాలో చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళెవరి గురించి మాట్లాడలే, ఈ ఒక్క ధర్మాన ప్రసాద్ గురించే మాట్లాడుతాను.